లోకాభిరామ్ మానవ గమ్యం తెలిపే ప్రయత్నం. A soulful poetry by the grace of God. Let's begin. లోకం బీకావాహిగా మారినప్పుడు, అధర్మం వైతరులా పారుతున్న నాడు శ్రీకృష్ణుడు రాకమానడు, మహాభారత సంగ్రామం మరలా జరిపించక మరలడు. మహాశివుడు శివతాండవం చేయక మానడు, మహాకాళి మహిషాసురులను వధించక తప్పదు. ధర్మకాలమున అధర్మం పిసరంతైనా కానరాక లోకం దైవార్భమై సంచరించను. అధర్మకాలమున మానవ జన్మ మాయామోహితమై, విశృంఖల విచక్షణామోహితమై, కామోదోహంతో మాంసాభివిందులతో తన సృష్టించుకున్న కల్పనా ప్రపంచముని భవిష్యత్తును తలంచి కర్మలకు బద్ధుడై కోరికల కోరల్లో చిక్కి కకావికలమై విషయ వాంఛలతో భయపీడితుడై రోగస్థుడై చిక్కి శల్యమై మాయామోహితుడై మరణిస్తున్నాడు. దురాత్ములు సంచరించు కాలమున సజ్జనులకు ఇక్కట్లు పడక తప్పదు. ధ్యానౌషధము క్రియాయోగపు నీడన సేద తీరువారు అజరామరులై లోకోద్ధరించుదురు. శరీర మనస్సు ఏకకాలమున నిలిపి భగవతార్పణ కావించు సంచరించినప్పుడు మాత్రమే సమస్త వాదనములు మీకు అవగతమవును.
బ్రహ్మాండమైన విశ్వం ప్రతిధ్వనించు ఓంకార శబ్దం మీ హృదయమునకు వినిపించును. ఇది అవగతమైన ఎల్లరలకు సర్వే జన సుఖినో భవంతు. సమస్త జగత్ వందే లోకాభిరామం.